ఆధ్యాత్మిక కేంద్రానికి చిరునామాగా రాజానగరం నియోజకవర్గం. ప్రపంచంలోనే ఎత్తైన ఆంజనేయ స్వామి వారి విగ్రహానికి శంకుస్థాపన. ఈ నెల ఏడవ తేదీ పూజ గురుదేవులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అమృత హస్తాలతో విగ్రహ శంకుస్థాపన. రాజానగరం నియోజకవర్గం వ్యాప్తంగా నూట పదిహేడు ఆలయాల నిర్మాణానికి చర్యలు. త్వరలోనే కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రాజగోపురం మరియు రంగనాథ స్వామి ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన. సుమారు పది కోట్ల రూపాయల వ్యయంతో నూట డెబ్బై ఒక్క అడుగుల విరాట్ శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహానికి ఏర్ప చర్యలు. ప్రపంచంలోనే ఎత్తైన ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఏర్పాటుకు అన్ని చర్యలు చేపడుతున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడారు. కార్యసిద్ధి పొందాలి అంటే కార్యసాధకుడైన ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా ఉండాలన్నారు. హనుమంతుడిని పూజించడం వలన తమ కష్టాలు తీరుతాయని భక్తులు నమ్ముతున్నారన్నారు. గతంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి దగ్గరకు వెళ్లి హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ గురించి వివరించడం జరిగింది అని, ముందు అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువైన అందరి సహకారంతో నిర్మించడానికి ముందుకు వెళ్తున్నామని అన్నారు. కార్యక్రమంలో అశ్విన్ జవార్, కేఎల్ఎన్ రెడ్డి, మేడి త్రిమూర్తులు, లంకా సత్యనారాయణ, వీరబాబు, రామరాజు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ ఒక శుభవార్త చెప్పాలి అనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన అందరం కూడా ఏదైనా ఒక కార్యక్రమాన్ని తలంచినప్పుడు విఘ్నేశ్వరుని ఎలా తలుచుకుంటామో అదేవిధంగా ఆంజనేయ స్వామిని కూడా తలుచుకోవటం జరుగుతూ ఉంటుంది. అంటే కార్యసిద్ధి పొందాలి అంటే కార్యసాధకుడైనటువంటి ఆంజనేయ స్వామిని తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే కార్యసాధకుడు ఎందుకు అంటే రావణాసురుడు సీతాపహరణ చేసిన తర్వాత ఆంజనేయ స్వామి సూక్ష్మ రూపంలో లంకలో ప్రవేశించి సీత యొక్క జాడను కనుక్కోవడం జరుగుతుంది. అదే మనం ఇవాళ పారాయణ చేసేటటువంటి సుందరకాండ. ముఖ్యంగా స్వామి భక్తి పారాయణ గురించి కూడా మాట్లాడుకోవాలంటే ఆంజనేయ స్వామి గురించే మాట్లాడుకుంటాం. అటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఒక ప్రపంచంలోనే ఎత్తైనటువంటి విగ్రహంగా రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువులో ఉన్నటువంటి అవధూత దత్తపీఠంలో ఈ విగ్రహానికి శంకుస్థాపన చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. రాజానగరం నియోజకవర్గంలో ఒక ఆధ్యాత్మిక విప్లవం నడిపించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో చాలా దైవ కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. అందులో శ్రావణ మాసంలో భక్తులందరినీ మహిళల్ని సౌభాగ్యం కోసం కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని ఏకకాలంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ఊళ్ళో గుళ్ళోను కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి పూజలు, లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. తొందరలోనే భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి విధానంగా కణుపూరు అంటే కోరుకొండ మండలంలో ఉన్నటువంటి కణుపూరు శివాలయంలో ఒక జ్యోతి వెలుగుతుంది శివరాత్రి సమయంలో. ఒక నాలుగైదు రోజులు శివరాత్రి మనం చేసుకునే ఉత్సవాల సమయంలో అక్కడ జ్యోతిరాయని ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి జ్యోతి దాని మీద చాలామంది ఏ రకంగా వెలుగుతుంది అన్న దాని గురించి ఆలోచన చేయటం జరిగింది. కానీ ఎవరికి సరైనటువంటి సమాధానం దొరకలేదు. ఒక జ్యోతి వెలగటం జరుగుతుంది. అటువంటి బృహత్తరమైనటువంటి శివాలయానికి కూడా తొందరలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. పైకి రోడ్డు ఒకటి ఏర్పాటు చేసి, ఇదివరకు మెట్ల దారిని వెళ్ళాలి, ఆ మెట్లు కూడా చాలా హైట్ ఉండటం వల్ల చాలామంది భక్తులు వెళ్ళలేకపోయేటటువంటి పరిస్థితి. పైన ఉన్నటువంటి జ్యోతిర్లింగ మల్లికార్జున స్వామి, భ్రమరాంబికా సమేత జ్యోతిర్లింగ మల్లికార్జున స్వామి చాలా మహిమాన్వితమైనటువంటి దేవుడు. వారికి కూడా మనం తొందరలోనే గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కోరుకొండ లక్ష్మీనరసింహ స్వామి వారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రతి ఏకాదశికి నిర్వహింపబడుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా మహాశివరాత్రికి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నూట పదిహేడు దేవాలయాలు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా రాజానగరం నియోజకవర్గంలో వారి యొక్క సహకారంతో నిర్మించడం జరిగింది. అందులో అనేకమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయి, శివుని యొక్క దేవాలయాలు ఉన్నాయి, పరమేశ్వరుని యొక్క దేవాలయాలు, అమ్మవారి దేవాలయాలు ఉన్నాయి, గ్రామ దేవతల దేవాలయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నూట పదిహేడు దేవాలయాలు. కొన్ని అయితే ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి, కొన్ని ఓపెన్ అయినాయి, కొన్ని ఓపెనింగ్ దగ్గరలో ఉన్నాయి. నూట పదిహేడు దేవాలయాల్లో నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కామన్ గుడ్ ఫండ్ ద్వారా, సిజిఎఫ్ ద్వారా కాటవరంలో ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని యాభై లక్షల రూపాయలు సిజిఎఫ్, మిగతాది భక్తుల యొక్క సహకారంతో కోటి రూపాయలతోటి అక్కడ ఒక శివాలయం నిర్మాణం జరిగింది. అది కూడా తొందరలో ఓపెనింగ్కి దగ్గరలో ఉంది. సీతానగరంలో ఒక సీతారామస్వామి వారి ఆలయం దేవాలయాన్ని కూడా కామన్ గుడ్ ఫండ్ తోటి నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రేపు ఏడో తారీఖు పుష్యకృష్ణ ద్వాదశి రోజుని ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని